హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో కరివేపాకుతో కారం పొడి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కారపొడి వేడి వేడి అన్నంలోకి, ఇడ్లీలోకి, స్పాంజ్ దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ కారపొడిని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా కరివేపాకుని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ మీద ఈ కరివేపాకుని ఆరబెట్టుకోవాలండి. తడి అనేది అసలు ఉండకూడదు. ఒక 2 to 3 hours కరివేపాకుని ఇలా ఆరబెట్టుకున్న తర్వాత నేనైతే ఆల్రెడీ కరివేపాకుని శుభ్రంగా వాష్ చేసుకొని ఆరబెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఈ కారపొడిని ప్రిపేర్ చేయడం కోసం నేను కరివేపాకుని 200 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. ఇలా కరివేపాకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక అర స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఒక 15 ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. కరివేపాకుని ఇంకొంచెం ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి ఎండుమిరపకాయలు కూడా ఎక్కువగా తీసుకుంటున్నాను. మంటని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక అర బౌలు పల్లీలను వేసుకోవాలి. పల్లీలను కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకోవద్దండి, ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. మనం ఆయిల్ ఎక్కువ వేసుకున్నట్లయితే కారపొడి అనేది పొడి పొడిగా రాకుండా కొంచెం ముద్దగా ఉంటుంది కాబట్టి ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా పల్లీలు కూడా ఫ్రై అయిన తర్వాత ఈ పల్లీలను కూడా ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపప్పును వేసుకోవాలి. ఈ శనగపప్పుని మినపప్పుని దోరగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపప్పు మినపప్పు అస్సలు మాడిపోకూడదండి. వీటిని కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మాడిపోయినా కానీ మనకి కరివేపాకు కారం పొడి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా పక్కకు తీసేసుకొని ఒక 2 స్పూన్ల ధనియాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 4-5 మిరియాలు, 2 లవంగాయలు వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను అన్నిటినీ సపరేట్గా ఫ్రై చేస్తున్నానండి. అన్నిటినీ సపరేట్గా ఫ్రై చేసుకోవటం వల్ల అన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న వాటన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకును వేసుకోవాలండి. ఈ ప్యాన్లో పట్టేంత వరకు వేసుకోండి. ఒకవేళ సరిపోతే సగం కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కరివేపాకుని కలుపుకుంటూ 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు మనం పట్టుకుంటే చేత్తో క్రిస్పీగా ఉండాలండి. అప్పుడే మనకి కారపొడి అనేది పొడి పొడిగా ఉంటుంది. మనకి కరివేపాకు ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్ అస్సలు వేయకుండా ఇలా కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా అంతా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఈ కరివేపాకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఈ కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని బ్లెండ్ చేసుకోవచ్చు. కరివేపాకు చూసారా, ఇలా చక్కగా పొడి పొడి అవ్వాలండి. ఇలా చేతితో నలిపితే కనుక ఈజీగా పొడి అయిపోతుంది. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, ఎండుమిరపకాయలు అన్నిటినీ ఇందులోకి వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. మనకి బరక అనేది లేకుండా బాగా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఈ పొడిని ఒక బౌల్లోకి పక్కకు తీసేసుకోండి. నెక్స్ట్ అదే మిక్సీ జార్లోకి కరివేపాకును కూడా వేసుకోవాలి.
మనం బ్లెండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ పొడి ఉంది కదా, ఈ పొడిని కరివేపాకు మీద పైన వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల కరివేపాకు మెత్తగా పొడిగా అవుతుంది. మిక్సీ జార్ మూత పెట్టుకొని బాగా మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలండి. 2 పెద్ద సైజు వెల్లుల్లిని తీసుకొని ఇలా ఒలుచుకొని వేసుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్ మూత పెట్టుకొని ఒక నిమిషం మళ్ళీ మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. అంతే అండి, సూపర్ టేస్టీ కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. వేడివేడి ఇడ్లీలోకైనా, రైస్లోకైనా, స్పాంజ్ దోశలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి మనం కరివేపాకు పొడిని ప్రిపేర్ చేసుకుంటే 1 మంత్ వరకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా వాడుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.